హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పొద్దున్నే అయితే ఇంట్లో కూరగాయలు ఏం లేవండి. ఈ నాలుగు వంకాయలు, ఒక్క కోడిగుడ్డు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు వేసి ఒక సింపుల్ కర్రీ చేస్తున్నానండి. టేస్టీగా సింపుల్గా ఉండే కర్రీ తయారు చేస్తున్నాను చూడండి. నాలుగు వంకాయలే ఉన్నాయి అనుకున్నా కదండి. ఆ నాలుగు వంకాయల్లో కనీసం రెండు వంకాయలైనా పాడైపోతే ఏమో అనుకున్నా, లేదు బాగానే ఉన్నాయి. ఈ నాలుగు వంకాయలు వేసేసి కూర వండుదాం. ఏదైనా మనం మంచిగా ఆలోచించుకుంటే అంతా మంచిగా జరిగిద్ది అన్నట్టు ఉంటుందండి. నాలుగులో రెండు పోతే ఏముంటుంది కూర, క్యారేజీ కన్నా సరిపోవాలి కదా. తయారీ విధానం చూపిస్తానే. పొయ్యి మీద అయితే బాండి పెట్టేశాను, ఆయిల్ వేద్దాం. వంకాయ కూర కదా, కొంచెం నేనైతే ఆయిల్ ఎక్కువే వాడతానండి. ఎవరికి ఎలా కావాలంటే అలా. తయారీ విధానం అయితే చూపిస్తా. ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకున్నాం. నూనె వేడెక్కిందండి, తాలింపు గింజలు వేసేస్తున్నా. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొంచెం పసుపు వేసానండి. పసుపు వేసిన తర్వాత సాల్ట్ కూడా వేసేస్తాను. కొంచెం సాల్ట్ వేద్దాం. ఇవి ఒక్క నిమిషం మగ్గినాక వంకాయ వేసేస్తానండి, ఎక్కువసేపు వేయించను. చూసారా, కొంచెం వేగితే చాలండి, వంకాయ వేసేద్దాం. వంకాయ ఎంతసేపు మగ్గిపోయిద్దండి, ఊరికే మగ్గిద్ది కదా అందుకని. వంకాయ ఇలా దీన్ని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. చూస్తున్నారా, ఇలా మూడొంతులు వంకాయ మగ్గిపోయిందండి. మగ్గిన తర్వాత ఇప్పుడు మనం కోడిగుడ్డు వేద్దాం, అప్పుడు బాగుంటుంది. గుడ్డు పగల కొడతాను ఉండండి, ట్రై చేస్తా గుడ్డు బండి మీద పగల కొట్టడానికి. పర్లా పగల కొట్టా చాలండి. ఈ ఒక గుడ్డు ఒక క్యారేజీకేగా. ఇలా వేసి దానిపైన కొంచెం అంటే కొంచెం సాల్ట్, ఆల్రెడీ మనం సాల్ట్ వేసేసుకున్నాము, సాల్ట్ వేద్దాము. ఈ గుడ్డుకు పట్టడం కోసం ఒక్క రెండు నిమిషాలు అలా వదిలేద్దాం. ఇప్పుడు కలయబెడుతున్నానండి.
చూసారా, వేగిపోయిందండి. ఇదిగో రుచికి సరిపడా కారం, పొడి మసాలా వేసేస్తున్నాను. అయిపోయిందండి, చక్కగా వేగిపోయింది. లాస్ట్లో మన ఫినిషింగ్ టచ్ చూసారా, కొత్తిమీర వేసేసాను. గుమ్మగుమ్మలాడే వంకాయ కోడిగుడ్డు కర్రీ రెడీ అయిపోయిందండి. చక్కగా కుదిరింది. ఇదైతే నేనైతే టేస్ట్ చూసి అయితే చెప్పలేను, నేను తినను కాబట్టి. ఓన్లీ వెజ్ అయితే నేను టేస్ట్ చూసి చెప్పగలుగుతాను. ఇది నేను టేస్ట్ చూడను, కానీ బాగా వచ్చిందండి. నచ్చితే ఇలా ఒక్కసారి ట్రై చేసుకోండి. అప్పుడప్పుడు ఒకటి రెండు మనకి మిగులుతాయి కదండి. గుడ్డేసేసి క్యారేజీ కట్టేసుకోవచ్చు, ఏముంటుంది, పిల్లలకే కదా, బాగుంటుంది. Okay friends, bye.